ఈ రోజన్నా ఇప్పుడు నేను నాజియా నైంటీ సిక్స్ మషిన్ ఇప్పుడు కస్టమర్కి ఇచ్చిన, చాలా బాగుంది మషిన్, చాలా మంచి మషిన్. చూడండి, రన్ రన్ కర ఇట్లా చూడు, చాలా సూపర్ కొట్టు వస్తుంది. మషిన్ సైలెంట్ ఉంటుంది. Ninety six T twenty model ఇది, హెవీ డ్యూటీ స్పెషల్ మషిన్. ఈ మోటార్తో గిఫ్ట్ ఇచ్చిన నేను. Twenty one item, twenty three item motor total gift ఇచ్చిన నేను దీనికి. ఈ గిఫ్ట్ ఇచ్చిన చూడండి, ఇది ఏమేమి గిఫ్ట్ ఉంది దీనిలో. ఈ మొత్తం ట్వంటీ త్రీ ఐటమ్ టోటల్ ఉంది జిమ్ గిఫ్ట్. ఇది ఉంది, మార్కర్ బాక్స్ ఉంది, అన్ని ఐటమ్స్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఇప్పుడు రెండు స్కేల్, పెద్ద స్కేల్ ఉంటుంది, మీటర్ చిన్న స్కేల్ రెండు వస్తుంది, ఒక సిక్స్ స్కేల్ వస్తుంది. ఇవన్నీ మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా నేను. దీని తర్వాత ఇది మోటార్ కూడా గిఫ్ట్ ఉంది. మోటార్ అయితే ఫిట్ చేసిన, దీనిలో ఎక్సిలేటర్ ఉంటుంది. ఈ మొత్తం నేను సెట్ సెట్ ఇచ్చిన గిఫ్ట్ తోని మొత్తం సెట్ ఇచ్చిన నేను ఇప్పుడు. అది చాలా wholesale price ten thousand five hundred రూపీస్లో ఇచ్చిన. దీనిలో ట్వంటీ త్రీ ఐటమ్ గిఫ్ట్ ఇచ్చిన నేను. ఇది డొమెస్టిక్ మషిన్స్, ఇంట్లో పర్పస్కి. దీనిలో నీకు కాజా బటన్స్, కాజా బటన్స్, పీకో ఫాల్ అన్ని డిజైన్ వస్తుంది. ఇది మషిన్లో టూ సిక్స్ జీరో ఫైవ్ మోడల్స్. దీనిలో ఎంఆర్పి ఉంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎంఆర్పి ఉంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. నేను మొత్తం డిస్కౌంట్ ప్రైస్ ఇప్పుడు ఇస్తున్నా. ఇది ఇది నా దగ్గర wholesale price only fifteen thousand రూపీసే. దీనిలో విత్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఏమొస్తుందన్న?
దీనిలో గిఫ్ట్లో నీకు ఒకటి సీజర్ ఇస్తా, ఒకటి సీజర్ ఉంది, ఒకటి టేప్ ఉంది, మార్కర్ బాక్స్ ఉంది, ఒకటి టీమర్, చిన్న టీమర్ ఇస్తాను నేను.
ఓకే.
మంచి టీమర్, లోకల్ టీమర్ కాదు, ఎనభై రూపాయలు రూపాయల టీమర్ ఉంటుంది. అది టీమర్ నీకు ఫ్రీ ఇస్తున్నా నేను. అది నీకు ఐదు ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా దీని మీద.
నెక్స్ట్ అన్న.
దీనికి నెక్స్ట్ ఇది నా దగ్గర eight two eight zero models. ఇది అయితే పద్నాలుగు డిజైన్ వస్తుంది మీకు. ఇది కూడా చాలా హెవీ మషిన్స్, చాలా మంచి స్మూత్ మషిన్స్. ఇది నా దగ్గర wholesale price only thirteen thousand rupees. ఇది ఎంఆర్పి దీనిలో ఉంటుంది అన్న, ఇది సెవెంటీన్ థౌసండ్ చేంజ్ ఉంటుంది అన్న ఎంఆర్పి.
ఎంఆర్పి ఎంత ఉంటుందన్న?
దీనిలో నా దగ్గర హోల్సేల్ ప్రైస్. దీని తర్వాత ఉంది వన్ త్రీ జీరో ఫోర్. ఇది మోడల్స్ చాలా హెవీ మషిన్. ఇది నా దగ్గర హోల్సేల్ మషిన్, హోల్సేల్ ప్రైస్ ఇది. ఓ తక్కువ తక్కువ కంటే తక్కువ ప్రైస్ మార్కెట్లో ఉంది. ఇది ట్వంటీ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఉంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది ten thousand eight hundred rupees only, ten thousand eight hundred rupees.
Ten thousand eight.
దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా అల్లో డిలక్స్.
ఓకే.
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. దీనిలో ట్వంటీ వన్ డిజైన్ వస్తుంది మీకు. ఏ స్టిచ్చింగ్ వస్తుంది, పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది, జిగ్జాగ్ వస్తుంది, కాజా బటన్ వస్తుంది, అన్ని డిజైన్ వస్తుంది. దీనిలో ఇంకా ఒక గిఫ్ట్ బాక్స్ కూడా నేను ఇస్తాను నేను. గిఫ్ట్ బాక్స్ ఫ్రీ వస్తుంది మీకు. और ఇది నా దగ్గర wholesale price fourteen thousand five hundred rupees only. Fourteen thousand five hundred రూపీస్లో నాకు ఇది గిఫ్ట్తోని మొత్తం ఇస్తున్నాను నేను దీనికి. దీని తర్వాత నా దగ్గర ఇది అల్లో wonder stitch plus, wonder stitch plus నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది.
Okay.
ఇది నా దగ్గర ఎంత, ఇది నాకు seventeen thousand five hundred rupees only.
Okay.
దీని తర్వాత నా దగ్గర ఇది వండర్ స్టిచ్, వండర్ స్టిచ్ ఉంది. ఇది నా దగ్గర wholesale price fourteen thousand rupees ఉంది. దీని తర్వాత ఇది నా దగ్గర మార్వాలా ఉంది. మార్వాలా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది నా దగ్గర చాలా లో ప్రైస్ ఇది ten thousand five hundred rupees only.
Okay.
దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషాలో డిలక్స్ ఉంది. మళ్ళీ stitch queen models, stitch queen models ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది four fourteen thousand five hundred rupees with stand వస్తుంది దీనికి, with stand వస్తుంది.
Okay okay okay
దీని తర్వాత ఇది వెండర్ స్టిచ్ వెండర్ స్టిచ్ ఉంది. ఇది నా దగ్గర ఉంది సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ ఉంది. దీని తర్వాత అల్లో deluxe fourteen thousand five hundred rupees ఇవన్నీ ఉంది. దీని తర్వాత ఇంకా ఒకటి నా దగ్గర బంపర్ ఆఫర్ ఉంది. దీంతో నేను స్టాండ్ కూడా తీసుకొచ్చిన, ఈ స్టాండ్ కూడా నేను ఇస్తా. ఈ స్టాండ్ అయితే హోల్సేల్ ప్రైస్ నేను ఇస్తా. ఈ స్టాండ్తో ఇప్పుడు నేను అల్లో deluxe fourteen thousand five hundred చెప్పిన రెండు వేల ఐదు వందల రూపాయలు స్టాండ్ ఉంటుంది. ఈ రెండు కలిపి ఎంత అవుతుంది? రెండు వేల ఐదు వందలు ప్లస్ ఇది ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం కలిపి ఎంత అవుతుంది నీకు? సెవెంటీన్ థౌజండ్ అవుతుంది మీకు, seventeen thousand అవుతుంది.
okay
నా దగ్గర ఇంకా డిస్కౌంట్ చేసి నాకు sixteen థౌజండ్కి నేను ఇచ్చేస్తున్నా, Sixteen థౌజండ్కి ఇచ్చేస్తున్నా.
okay sixteen thousand. Okay
Motors machines table, ఇట్లా టేబుల్ టేబుల్ కూడా చూపిస్తున్నా చూడండి. ఈ టేబుల్ ఉషాలో డ్రెస్కి ఇది నీకు స్టోరేజ్ వస్తుంది. దీనిలో ఈ స్టోరేజ్ పెట్టుకోవచ్చు. దీనిలో నీకు మొత్తం ఇది స్టోరేజ్లో చేసుకో, ఇట్లా లాక్ కూడా చేసుకోవచ్చు మీరు.
okay
ఇది లాక్ చేసుకో లాక్ చేసుకుంటే ఇది మళ్ళీ తర్వాత ఇది మషిన్ ఇక్కడ పెట్టుకుంటారు, మషిన్ లేబుల్ వస్తుంది మీకు. దీని తర్వాత ఇది మషిన్ నీకు బాబిన్ కేసు తీయాలా ఇట్లా తీసుకోవచ్చు, ఈజీ ఉంటుంది ఇది మొత్తం. నీ దగ్గర నా దగ్గర అన్ని హోల్సేల్ అంటే హోల్సేల్ ప్రైస్ అన్నీ ఉంటుంది నా దగ్గర.
okay
all machine నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇస్తా. దీని తర్వాత ఇప్పుడు నేను ఇంకా నెక్స్ట్ చూపిస్తున్నా, నా నాజియా బ్రాండ్ కూడా చూపిస్తున్నా. నాజియా బ్రాండ్లో బంపర్ ఆఫర్ ఉంది. చిన్న మషిన్లో అయితే నీకు ఎయిటీన్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, పెద్ద మషిన్లో అయితే మీకు ట్వంటీ త్రీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఈ రోజు నుంచి నేను చూపిస్తున్నా నీకు అది ఆఫర్ కూడా చూపిస్తా. ఆఫర్ అయితే ఇప్పుడు చూపిస్తున్నా నాజియాలో, అదే ఆఫర్ నీకు నాజియా చిన్న మషిన్, పెద్ద మషిన్, పీకో మషిన్ అన్ని మషిన్కి నేను ఆఫర్ ఇస్తున్నా. చిన్న మషిన్కి అయితే ఎయిటీన్ ఐటమ్ ఉంది, పీకో మషిన్కి అయితే ఎయిటీన్ ఐటమ్ ఉంది. పెద్ద మషిన్కి నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ మోడల్కి అంటే twenty one twenty three items ఉంది. నైంటీ సిక్స్ మోడల్కి కూడా ట్వంటీ త్రీ ఐటమ్స్ ఇస్తున్నా నేను.
అన్న నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ అన్న ఇప్పుడు నా దగ్గర ఉంది జోర్జియా ఇండస్ట్రియల్ మషిన్స్. ఈ థర్టీ థర్టీ ఇయర్స్ అయింది ఇది వచ్చి కంపెనీ మషిన్స్. అది అన్ని కంటే నెంబర్ వన్ ఉంటుంది మషిన్. జోజన్స్ చాలా సైలెంట్ మషిన్, చాలా స్మూత్ మషిన్, అన్ని కంటే చాలా హెవీ మషిన్ ఇది.
Okay
ఎన్ని బట్టలు కావాలో అన్ని బట్టలు కొట్టుకోవచ్చు. ఇది జీన్స్, లేదర్ అన్ని బట్టలు కొట్టుకోవచ్చు. ఎంత ఈజీ ఉంటుంది, ఎంత మంచి మషిన్ ఇది, హైవీ మషిన్స్ ఇది.
okay
దీనిలో నేను గిఫ్ట్ తీసుకొచ్చిన, స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చిన. ఈరోజు పది ఆరు ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
okay
ఆరు item ఒకటి సీజర్ ఉంది, Caesar ఉంది, టేప్ ఉంది, సిక్స్ నెంబర్ స్కేల్ ఉంది, నీడిల్స్ ఒక పైకి ఉంది, ఒరిజినల్ నీడిల్ ఉంది, ఐదు బాబిన్ ఉంది, ఒక మార్కర్ బాక్స్ ఉంది.
okay okay
ఇవన్నీ నేను ఈ మషిన్లో గిఫ్ట్ ఇస్తున్నా నేను సంక్రాంతి వరకు.
అంటే ఏ మిషన్ అయినా కానీ?
ఏమైనా ఈ ఇండస్ట్రియల్ మషిన్కి ఏం మషిన్ తీసుకోండి ఇదే price ఉంది.
Okay okay
ఇది నా దగ్గర wholesale price twenty one thousand five hundred rupees.
okay
ఇదే ఫిక్స్ ప్రైస్ దీనిలో వస్తుంది. అక్కడ డిస్కౌంట్ ఇస్తే ఈ గిఫ్ట్ రాదు.
ఓకే
సో ఈ మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైజే. దీని తర్వాత ఉంది మైకీ క్యూ వన్ ఉంది.
okay
దీనిలో నా దగ్గర twenty thousand five hundred rupees ఈ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
okay
Twenty thousand five hundred rupees ఈ గిఫ్ట్ ఇస్తున్నాను నేను మైకీ కంపెనీ. దీని తర్వాత ఇది టీప్ కల్ ఉంది. టీప్ కల్లా కూడా నా దగ్గర ట్వంటీ త్రీ థౌసండ్లో ఈ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
టిపికల్. ఈ వారంటీ ఉంటాయన్న?
వారంటీ నా మషిన్కి మొత్తం వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, మోటార్కి త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తా.
ఓకే
అన్ని మషిన్కి నేను త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తాను మొత్తం.
ఓకే
దీనికి ఒక బెనిఫిట్ జోజీలో ఏముంది తెలుసా? జోజీలో mother board పోతేనా నేను మదర్ బోర్డ్ కొత్త కొత్త పెట్టేసిస్తా, కంపెనీ వాళ్ళు నాకు ఇచ్చిండు ఎక్స్ట్రా.
okay
పోతే డైరెక్ట్ కొత్త పెట్టేసి ఇచ్చేస్తా. రీప్లేస్మెంట్ ఉంది మోటార్ దీనిలో జోజేలా.
Okay ఓకే
మైకిలా అయితే నేను సర్వీస్ చేసి ఇప్పిస్తా చేసిస్తాను. చాలా తొందర ఫాస్ట్ సర్వీస్ చేపిస్తాను మైకిలా.
ఓకే
మైకి వాళ్ళు నాకు చాలా క్లోజ్ ఫ్రెండే, చాలా తొందర పని అవుతుంది నా దగ్గర.
ఓకే ఓకే
మైకి జోజే తొందర చాలా ఫాస్ట్ పని అవుతుంది. దీని తర్వాత ఉంది టీసోల్ కంపెనీ, నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది twenty thousand five hundred rupees ఈ గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
చూడండి, మనకు ప్రతి ఒక్క మిషన్కి అయితే అన్న వాళ్ళు అయితే ఆరు గిఫ్ట్స్ అన్న అయితే ఇస్తున్నారు.
గిఫ్ట్ ఇస్తున్నా. ఈ Vidya company twenty thousand five hundred rupees twenty one thousand rupees ఇది గిఫ్ట్ ఇస్తున్నా నేను.
okay okay ఓకే అన్న, నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఏమైనా ఉందా?
ట్వంటీ వన్ థౌసండ్లో గిఫ్ట్ ఇస్తున్నా. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి ఇంకా five hundred discount.
Five hundred discount.
నాకు చేసి రావాలా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రావాలా, షేర్ చేసి రావాలా, లైక్ చేసి రావాలా, నేను ఇంకా ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్.
Okay okay. Insta నేమన్నా?
అన్ని మషిన్ మీద ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ చేస్తాను నేను.
ఇన్స్టాగ్రామ్ కూడా నాజియానేనా?
ఇన్స్టాగ్రామ్ కూడా Nazia, Nazia Sewing Machine Instagram కూడా.
Naziya sewing machine. ఓకే.
ఇవన్నీ నేను చేసేస్తే నేను నీకు ఇక ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ చేస్తాను. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి సిక్స్ డేస్ టైం ఉంది.
Address ఓకే
సంక్రాంతి వరకే నీకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి తొందర తొందర వస్తే మీకు కావాలంటే ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ చేస్తాను నేను.
okay. చూడండి, అన్న వాళ్ళదైతే ఎల్బీ నగర్లో అయితే ఉన్నది. ప్రతి దానికి మనకు ఆరు గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఓకే.
దీని తర్వాత ఇప్పుడు ఉంది సింగర్.
Singer. Okay
singer అయితే నీకు twenty three thousand five hundred rupees fix price.
okay
దీంట్లో నీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే దీంట్లో కూడా ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్.
ఓకే
ఈ గిఫ్ట్ కూడా ఫ్రీ, గిఫ్ట్ నో చార్జెస్, ఈ గిఫ్ట్ కూడా ఫ్రీ ఇస్తాను నేను.
ఓకే
ఈ అన్ని మషిన్ సింగర్ అయితే చాలా హెవీ మషిన్ ఇది, చాలా ఇండస్ట్రీ మషిన్, చాలా మంచి మషిన్ ఇది, చాలా smooth machine ఉంటుంది.
okay
దీనిలో ఇంకొక బెనిఫిట్ ఉంది సార్, దీనిలో అయితే మోటార్ మీకు రిప్లేస్మెంట్ ఉంది సార్.
ఓకే
డైరెక్ట్ కంపెనీ ఇంటికి వచ్చి చేసిపోతారు డైరెక్ట్. మీరు నా దగ్గర నా దగ్గర వచ్చి అవసరం లేదు, నా దగ్గర వచ్చి రిపేర్కి తీసుకున్న వాళ్ళ ఇప్పుడు ఇది మోసం చేయాలా, చాలా లేపాల చాలా వేడి ఉంటుంది ఇది, మీరు తీసుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది, కస్టమర్ ఇబ్బంది పడవద్దు.
ఓకే, కంపెనీ వాళ్ళే వస్తారు అన్నట్టు. అవును.
ఈ తీసుకున్న తర్వాత ఈ తీసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది.
ఓకే ఓకే
ఇంటికి హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది, కస్టమర్ వాళ్ళని ఇంటికి వచ్చి చేసిపోతారు. నీకు ప్రాబ్లమ్ వస్తే కస్టమర్ కేర్ నెంబర్ ఇస్తే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి ఇంటికి చేసిపోతారు.
ఓకే. ఎన్ని డేస్లో వస్తారన్న?
ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల వస్తారు. forty eight hours లోపల రాలేదు నాకు నంబర్ నాకు కాల్ చేయి, నేను కంపల్సరీ మాట్లాడి తొందర పంపిస్తా.
Forty eight hours.
నేను full కస్టమర్కి సపోర్ట్ చేస్తాను నేను.
Okay
దీని తర్వాత ఇది మోటార్కి గ్యారంటీ ఉంది, మోటార్ పోతే కంపెనీలో డైరెక్ట్ వచ్చి కొత్త మోటార్ పెట్టేసిపోతారు మీకు.
ఓకే, చూడండి. ఓకే ఓకే, చూడండి అన్న వాళ్ళు three years warranty.
చాలా ఇంకా త్రీ ఇయర్స్ గ్యారంటీ మోటార్కి, వన్ ఇయర్ కాదు త్రీ Years guarantee మోటార్కి, మషిన్కి warranty one year ఉంది.
Okay ఓకే
చాలా హెవీ మషిన్స్ ఇది. నెక్స్ట్ వస్తుంది నాజియా నైంటీ ఫైవ్ మషిన్స్. ఇది చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ మషిన్ చూడండి, చాలా స్మూత్ మషిన్.
okay okay
ఇట్లా నీకు ఏం మషిన్ స్మూత్ ఉండదు చూడండి.
ఓకే
నా నాజియా చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ మషిన్, అన్ని కంటే number one quality machine quality ఇలా అయితే నంబర్ వన్ అంటే నంబర్ వన్ ఉంటుంది నా నాజియా.
okay ఓకే.
ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు నా నాజియా క్వాలిటీ ఇట్లా ఉంది, మషిన్ సైలెంట్ ఉంటుంది.
మీరే మ్యానుఫ్యాక్చర్స్ వీటికి?
నాదే మ్యానుఫ్యాక్చరింగ్, ఢిల్లీలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
Okay okay okay
అక్కడ నా ఫ్రెండ్ చూస్తున్నారు మొత్తం, ఇక్కడ నాకు చేసి పంపిస్తున్నారు. చాలా సూపర్ మషిన్ ఉంది నాజియా.
okay ఓకే.
nausea లాగా నీకు ఏం మషిన్ ఉండదు అన్న, చాలా సూపర్ మషిన్ నాజియా.
నాజియా అంటే ఎంత ఉందన్న కాస్ట్ అది?
నా నాజియా మషిన్ అయితే ninety five G ten model nine thousand five hundred. దీనిలో మీకు gift item twenty three item gift ఇస్తున్నాను నేను.
Nine thousand five hundred. ఓకే, మిషన్కి సంబంధించిన మొత్తం.
మషిన్కి సంబంధించి మొత్తం.
ఓకే
కస్టమర్ ఇప్పుడు మషిన్ కొనాలా, కొత్త కొత్త వస్తారు కస్టమర్, కొత్త కొత్త షాప్ పెడతారు, వాళ్ళకి మషిన్ కొనాలంటే మళ్ళీ ఒక్కొక్క స్క్రూ ఒక్కొక్క సామాన్ కొనుక్కోవాలా, టేప్ కొనుక్కోవాలా, మెజర్ అది హెమె నీళ్ళు కొనుక్కోవాలా, మషిన్ నీళ్ళు కొనుక్కోవాలా, అన్ని కొనుక్కోవాలా.
okay okay ఓకే.
నా దగ్గర వచ్చిన వాళ్ళకి ఏం కొనే అవసరం లేదు, అన్నీ నేను ఫ్రీ ఇస్తున్నా.
ఓకే. ఓకే. చూడండి
ట్వంటీ త్రీ ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా అందరికి
చూడండి ఈ మిషన్ మీద మనకు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి కంప్లీట్ మనకు తొమ్మిది వేల ఐదు వందలకు ఇరవై మూడు ఐటమ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు అన్న ఉన్నారు.
గిఫ్ట్ ఇస్తున్నా.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు అన్న?
దీని ఈ సంక్రాంతి వరకు అన్న ఆఫర్.
ఓన్లీ సిక్స్ డేస్ ఉంది. ఇవాళ షూట్ అయితే అవుతుంది. సిక్స్ డేస్లో ఎవరైనా వచ్చి ఎల్బీ నగర్ దగ్గరికి అయితే వచ్చి ఫోన్ చేయండి అన్న వాళ్ళది.
దీని తర్వాత ఇది మెరిట్ అన్న.
ఓకే.
ఇది మెరిట్ కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైజే.
ఓకే.
నా దగ్గర ఇది నీకు ఇది నీకు దీనికి దీని మీద నేను లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ ఇస్తున్నా, నాజియా స్టాండ్ టేబుల్ ఇస్తున్నా. అట్లా నీకు లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ ఇస్తా.
Okay.
ఇది దీనికి దీనికి కూడా నీకు గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే. Okay.
Eleven thousand five hundred రూపీస్లో నేను గిఫ్ట్ ఇస్తున్నా నీకు.
ఇవి వారంటీ అన్న?
ఫిఫ్టీన్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
Fifteen item gift,
fifteen item ఇస్తున్నా. ఫిఫ్టీన్ ఐటెంలో సీజర్ కూడా ఉంటుంది, సీజర్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటుంది, నీకు గిఫ్ట్ ఇస్తున్నా.
సీజర్ కూడా వస్తుంది. ఓకే.
దీనిలో మీకు అయితే చిన్న మోటార్ కూడా ఇస్తాను నేను.
చిన్న మోటార్ కూడా వస్తుంది.
చిన్న మోటార్ కూడా ఇస్తాను దీనికి, కార్బన్ మోటార్ వస్తుంది దీనికి, రాల్సన్ కంపెనీ మోటార్ కూడా నీకు దీని మీద గిఫ్ట్ ఇస్తున్నా.
Okay.
Eleven thousand five hundred రూపీస్కి ఇస్తున్నా నేను.
ఓకే.
ఇది మెరిట్ కంపెనీ మషిన్. ఈ ఆల్ ఓవర్ ఇండియా ఎవరి దగ్గర తెలుసుకుంటే ఈ రేట్ రాదు మీకు.
ఓకే.
నా దగ్గర హోల్సేల్ అంటే హోల్సేల్ రేటే నేను ఇస్తున్నాను నీకు.
ఓకే. కరెక్ట్, మా direct customer to customer.
ఇది నా దగ్గర direct customer direct customer వచ్చి నా దగ్గర తీసుకోవచ్చు. Direct wholesale price eleven thousand five hundred రూపీస్లో గిఫ్ట్ కూడా ఇస్తున్నా నేను.
ఓకే. ఎన్ని వస్తాయన్న?
విత్ మోటార్ కూడా ఇస్తున్నా, విత్ మోటార్ కూడా ఇస్తున్నా.
ఎన్ని గిఫ్ట్స్? ఎయిటీన్ గిఫ్ట్సా?
పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
పదిహేను ఐటమ్ గిఫ్ట్.
పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను. దీనిలో మోటార్ కూడా ఇస్తున్నా నేను దీనికి.
ఓకే. చూడండి వీటికైతే మనకు fifteen item gift with motor కూడా వస్తుంది.
మెరిట్లా ఎప్పుడు దాకా నేను ఆఫర్ పెట్టలేదు, ఇప్పుడు ఈ రోజు నుంచి పెడుతున్నా ఆఫర్. ఆరు రోజు ఏముంది దీనికోసం పెట్టేస్తున్నా ఆఫర్. అన్ని ఎవరికి జ్యువెలరీ కావాలి, ఎవరికి తొందర తొందర వచ్చి డైరెక్ట్ కొనుక్కోవచ్చు.
Okay.
గిఫ్ట్ అన్ని మషిన్ మీద పెట్టుకున్నా.
ఓకే.
ఇప్పుడు చూడు ఈ జాక్ మషిన్ ఉంది, జాక్ లో కూడా కూడా బంపర్ ఆఫర్ నా దగ్గర.
Okay.
ఇప్పుడు Jack లో నీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఐటమ్ కూడా జాక్ లో కూడా ఆఫర్ ఉంది.
Okay.
జాక్ లో ఫిఫ్టీన్ ఐటమ్ ఇస్తున్నా నేను.
ఓకే.
ఓన్లీ తొమ్మిది వేల ఐదు వందలలో గిఫ్ట్ ఇస్తున్నా నేను.
తొమ్మిది వేల ఐదు వందలు.
ఐదు వందల గిఫ్ట్ ఇస్తున్నాను, పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తాను దీనిలో.
ఓకే అన్న. ఈ మిషన్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్న?
జాక్ కంపెనీ ఆల్ స్పేర్ పార్ట్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. నీకు ఏం పార్ట్ అవసరం ఉంటే అన్ని పార్ట్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
నా దగ్గర పార్ట్ లేకుండా కూడా తెప్పిస్తాను నేను.
చూడండి
త్రీ త్రీ డేస్లో తెప్పిస్తాను నేను.
అన్న, ట్రాన్స్పోర్ట్ ఉందా అన్న?
ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియా నా దగ్గర ట్రాన్స్పోర్ట్ ఉంది. నా ఇక్కడ కావాలి అక్కడ నేను పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కస్టమర్దే ఉంటుంది.
ఓకే.
నేను ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏమి ఇచ్చే అవసరం లేదు నాకు. నేను అది ఛార్జ్ నేనే పెట్టుకుంటా.
ఓకే.
కస్టమర్ దగ్గర అడిగాను అది ఛార్జ్.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చి వాళ్ళకి ఇంటికి దగ్గర పోతుంది, అది ఛార్జ్ కస్టమరే పే చేసుకోవాలి.
ఇక్కడ నుంచి వాళ్ళ ఊరికి అంటే ఖమ్మం ఉంటే ఖమ్మం వరకు మీరే ఫ్రీ.
ఖమ్మం కాదు సార్, ఇక్కడ అదే నా దగ్గర నుంచి ఆటో నగర్లో ఆ ట్రాన్స్పోర్ట్ ఉంది.
ఓకే.
ఆటో నగర్ దగ్గర నాది ఖర్చు ఉంటుంది.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి ఎవరు కస్టమర్కి ఉంటుంది, అక్కడ నుంచి కస్టమర్కి చేసి పెట్టుకోవాలి మీరు.
ఓకే. చూడండి అన్న వాళ్ళు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు.
ఈ నా దగ్గర మొత్తం నేను క్లియర్ చెప్తున్నా, మొత్తం క్లియర్లా మీకు ఏం డౌట్ ఉండదు.
Okay.
దీనికోసం నేను క్లియర్ మాట చెప్తున్నా.
Okay. ఓకే.
దీనిలో నేను క్వాలిటీ ఇస్తున్నా. ప్లస్ నీకు ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా ఇక్కడ సప్లై కావాలా నేను అక్కడ సప్లై చేస్తా. సప్లై చేస్తే చార్జ్ డెలివరీ చార్జ్ కస్టమర్దే ఉంటుంది. నా Shop నుంచి ట్రాన్స్పోర్ట్కి వెళ్తుంది, అది చార్జ్ నేను తీసుకోను కస్టమర్ దగ్గర.
Okay. Okay.
Transport నుంచి వాళ్ళ ఏరియా దగ్గర పోతే అది ట్రాన్స్పోర్ట్ చార్జ్ కస్టమరే పే చేసుకోవాలి.
చూడండి అన్న అయితే చాలా క్లియర్గా చెప్పిండ్రు. ఒకసారి షాప్ టైమింగ్స్ చెప్పండి అన్న.
షాప్ టైమింగ్ సార్ నా దగ్గర నాది పొద్దున నైన్ థర్టీ స్టార్ట్ అవుతుంది షాపు, రాత్రి తొమ్మిది వరకు ఉంటా నేను.
ఓకే. ఓకే. ఓకే.
తొమ్మిది వరకు ఉంటున్నా అయితే ఎనిమిది లాస్ట్, తొమ్మిది వరకు ఒక గంట షాప్ బంద్ చేస్తా, ఇవన్నీ చేస్తా ఒక వన్ అవర్ దీనికి టైం తీసుకుంటున్నా.
ఓకే
దీనికి తొమ్మిది చెప్తున్నా. ఆ కొంచెం ఒక్కొక్క కస్టమర్కి లేట్ అయితే కూడా నేను మషిన్ ఇస్తా, తొమ్మిది లోపల ఇస్తే మషిన్ ఇస్తా.
ఓకే ఓకే ఓకే
అయితే ఎనిమిది నాదే అయితే నా ఎనిమిది ఎనిమిది టైంకి క్లోజ్ అయిపోతున్నాను.
అన్న సండే టైమింగ్స్ అన్న?
సండే నాది టైమింగ్ అంటే పొద్దున తొమ్మిదిన్నర నుంచి నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ వరకే ఉంటాను నేను.
ఓకే ఓకే ఫోర్ వరకు ఉంటారు సండే వరకు.
లాస్ట్ ఫోర్ వరకు లాస్ట్ క్లోజ్ నాది షాప్.
ఓకే, ఒక్కసారి అయితే ఆఫర్ ఎక్స్ప్లెయిన్ లాస్ట్ చెప్పేసేయండి అన్న, వీడియో అన్నది ఖతం చేసేద్దాం. లాస్ట్ ఎప్పటి వరకు ఉంటుంది?
సరేనా? లాస్ట్ ఆఫర్ నాది ఇది సంక్రాంతి వరకు ఉంటుంది అన్న.
ఓకే
ఇది నా దగ్గర బంపర్ ఆఫర్ నడుస్తుంది. ఆల్ మషిన్ మీద ఇప్పుడు ఆఫర్ పెడుతున్నా నేను.
ఓకే ఓకే
ఇంకా నాకు ఇంకా నాకు నెక్స్ట్ వీడియోలో ఇంకా నాకు వస్తే ఇంకా ఆఫర్ వస్తే నేను ఇంకా ఆఫర్ నేను పెడతా. అది ఆఫర్ పెట్టను లేదు, ఆఫర్ నాకు నెక్స్ట్ ఏం ఆఫర్ వస్తుంది అది నేను ఆఫర్ చూసి పెడతా.
ఓకే
ఇప్పుడు సంక్రాంతి వరకు అయితే జాక్ విద్య అన్ని పెడితే ఆఫర్ పెట్టేసాను నేను.
అన్న వాళ్ళు అయితే మనకు ఏ మిషన్ తీసుకున్నా ఆఫర్ అవుతుంది, గిఫ్ట్
ఎప్పుడు ఆఫర్ అయితే పెట్టేసిన. అయితే డిస్కౌంట్ చేస్తే మళ్ళీ ఆఫర్ లేదు, ఇది కూడా కరెక్ట్ చెప్తున్నా.
డిస్కౌంట్ లేదు. ఓకే
ఆ కస్టమర్ వస్తే నాకు అన్న కాదు డిస్కౌంట్ చేయి, ఐదు వందలు తక్కువ చేయి, వెయ్యి రూపాయలు తక్కువ చేయంటే మళ్ళీ డిస్కౌంట్ చేస్తే గిఫ్ట్ ఐటమ్ రాదు.
oh okay
నాది ఇది మొత్తం క్లియర్ నేను చెప్తున్నా. ఎందుకు చాలా కస్టమర్ చెప్తున్నా, నేను యూట్యూబ్లో చెప్పిన ఇది రేటే, నేను వచ్చిన ఇక్కడ రేట్ తక్కువ ఎక్కువ చెప్తున్నారు. నా దగ్గర ఎక్కువ తక్కువ ఏముండదు, నేను అందరు కస్టమర్కి చెప్తున్నా. మళ్ళీ వీడియో కూడా కస్టమర్కి చూపించిన, అన్న నేను ఏ వీడియోలో అయితే చెప్పినా చెప్పు. సో customer అప్పుడు అప్పుడు నవ్వుతారు.
okay
సో ఇది నేను చెప్తున్నా, నేను అందరికీ చెప్తున్నా, నాకు నేను వీడియోలో ఏం చెప్పిన రేటు నా షాప్కి వస్తే అదే రేట్ ఇస్తా.
okay okay okay
అక్కడ one rupees నేను ఎక్కువ తీసుకున్నా అది నాకు అప్పుడు నా దగ్గర చెప్పి, నేను వన్ రూపీస్ ఎవరి దగ్గర ఎక్కువ తీసుకోను.
ఓకే ఓకే
నాది wholesale అంటే హోల్సేల్ రేటే, ఇప్పుడు చెప్తున్న రేటే కస్టమర్కి ఇస్తాను నేను.
okay అన్న ఒక్కసారి స్టార్టింగ్ ప్రైస్ చెప్పన్న.
ఈ స్టార్టింగ్ ప్రైస్ నా దగ్గర ఉంది ఐదు వేలు ఉంది.
ఐదు వేలకు కూడా గిఫ్ట్స్ ఉన్నాయి.
చిన్న మషిన్, చిన్న మషిన్ ఐదు వేలు ఉంది.
ఓకే ఓకే అన్న, thank you. Next వీడియోలో కలుద్దాం.